నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మృగశిర నక్షత్రం కోసం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో గురువుగారు మరి మాది ఒకటి, రెండు పాదాలు వృషభ రాశి కింద, అలాగే మూడు, నాలుగు పాదాలు మిథున రాశి కిందకి వస్తున్నాయి. మరి మాకు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో మరీ ముఖ్యంగా విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం, మ్యారేజ్ సంబంధాల కోసం, అలాగే ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఏంటి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి అని చెప్పి వాళ్ళు కూడా అడిగినటువంటి కామెంట్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్, అలాగే డిస్టర్బెన్స్ చాలా అంటే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ నుంచి రెండు వేల ఇరవై మూడులో నుంచి కూడా మనకి రెండు వేల ఇరవై నాలుగు ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా ఎక్కువగా ఉంటున్నది అనేటువంటి వారు కూడా మన కామెంట్ సెక్షన్‌లో పెట్టడం కూడా జరుగుతుంది. వీళ్ళందరి కోసం కూడా ఈరోజు చాలా చక్కగా ఈ వీడియో చేసుకుందాం. అంటే మనకి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది అంటే ఈ మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలు వృషభ రాశిలో జన్మించిన వారికి, అలాగే రెండు, మూడు, నాలుగు పాదాలు మిథున రాశిలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మనకి ఆర్థిక పరంగా కూడా ఇటు వృషభ రాశి ఒకటి, రెండు పాదం, అలాగే మూడు, నాలుగు మిథున రాశి వాళ్ళకి కూడా ఆర్థికంగా చాలా అంటే చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. చాలా పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలంగా లేవు. మృగశిర నక్షత్రం వాళ్ళకి ప్రతి పని కూడా ఏదైతే పని మొదలు పెడదాం అనుకుంటున్నామో ఆ పని అనేది మనకి సక్సెస్ సాధించలేకపోయాము. జీవితంలో మనం అనుకునేటువంటి అనేక రకమైనటువంటి కోరికలు అవ్వచ్చు, అనేక రకమైనటువంటి పనులు అవ్వచ్చు, ఏవి కూడా మనకి ముందుకి సాగట్లేదు. మనకి రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో, మనకి ఇవ్వాల్సినటువంటి అమౌంట్లు ఏదైతే మనకి ఏదైతే ఎదుగుతున్నాయో, మరీ ముఖ్యంగా ఇల్లు కూడా మనం చాలా కట్టుకుందాం అనుకుంటున్నాం, ప్లేసులు కొనుక్కున్నా కానీ ఇల్లు కట్టుకోలేకపోవడం కానీ, లేదంటే ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాం కానీ అది కూడా అవ్వలేకపోవడం కానీ, అలాగే కొంచెం ఆర్థికంగా నిలబడదాము అనుకునేటువంటి సమయంలోని ఏదో ఒక రకమైనటువంటి ఖర్చులు రావడం, ఆ ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోవడం, ఆదాయం అనేది విపరీతంగా తగ్గడం, గణనీయంగా ఆదాయం తగ్గడం, ఖర్చులు అనేవి గణనీయంగా పెరగడం కూడా చూసాము. దీనివల్ల మన లైఫ్ స్టైల్లో కూడా చాలా అసమానతల కోసం ఎదుర్కొన్నాం, చాలా ఇబ్బందులు పడ్డాము. మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా అనేది ఏంటంటే మనశ్శాంతి అనేది మనకి లేకుండా పోయింది. ఇలాగ ఓవరాల్గా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మృగశిర నక్షత్రం వాళ్ళు ప్రతి విషయంలో కూడా ఎంత కాల్క్యులేటెడ్గా ఎంత జాగ్రత్తగా వెళ్దామన్నా సరే ఏదో రకమైనటువంటి ఖర్చు. అండ్ మనకి ఈ రోజు ఒక వంద రూపాయలు సంపాదించుకున్న ఎగ్జాంపుల్కి ఒక మాట, వంద రూపాయలు సంపాదించుకున్నాము అనుకుంటే మాత్రం మరుసటి రోజు ఉదయానికి ఒక రెండు మూడు వందల రూపాయలు ఖర్చు. అది అనారోగ్య సమస్యలా, లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నావా, లేదా మన ఫ్యామిలీ కోసం ఖర్చు పెడుతున్నావా, ఇది ఏదైనా అది పక్కన పెట్టండి. కానీ మనకు వచ్చేటువంటి సంపాదనకి మన ఖర్చుకి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా దీనివల్ల మనం ఏంటంటే ఆర్థికంగా ఇబ్బందులు పడడమే కాకుండా పైనుంచి అమౌంట్లు తేవడం కానీ, లేదంటే వాటికి ఇంట్రెస్ట్ కట్టడం కానీ, ఇలా ఏదైతే అవనవచ్చు కానివ్వండి, డిస్టర్బెన్స్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు సమస్యలనేవి తీరే అవకాశాలున్నాయి. కొంచెం పీస్‌ఫుల్‌గా మరి ముఖ్యంగా ఆర్థికంగా మనం నిలదొక్కుకునే అవకాశాలున్నాయి. పిల్లలు ఎవరైతే ఎడ్యుకేషన్‌గా చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నారో కొంచెం అంటే కొంచెం చదువుతున్నారు బాగా. కానీ మతిమరుపు ఎక్కువగా ఉండడం గానీ, ఎగ్జామ్స్ ఎలా రాస్తామో, ఏంటో అనేటువంటి భయంతో ఉన్నటువంటి పిల్లలకి గానీ, మీరు ఏమాత్రం భయపడాల్సినటువంటి పని లేదు. మీరు చాలా అద్భుతంగా చదువుతారు. కష్టపడండి, చదవండి, మంచి మార్కులతో పాస్ అవుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏంటనేది మీరు ఎగ్జామ్‌లో చూపించండి. దానికి తగ్గ ప్రతిఫలం మీకు కనిపిస్తది. చాలా అద్భుతంగా ఉంది. ఆ భగవంతుడి దయ, ఆ శ్రీరాముడు కూడా మీకు తోడుంటాడు. ఆ హనుమంతుడు కూడా మీకు తోడుంటాడు. మీరు మంచి మార్కులతో పాస్ అవుతారు. మీరు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో పాస్ అవుతున్నారో అనుకుంటే ఎగ్జామ్స్ రాస్తున్నారో, జేఈ మెయిన్స్ గాని, మెయిన్స్ గాని, అడ్వాన్స్‌లు గాని ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు రాయండి. చాలా అద్భుతమైనటువంటి మార్కులతో మీరు పాస్ అవుతారు. మీరు అనుకున్నటువంటి ప్లేస్‌మెంట్స్‌లో కూడా మీరు సాధిస్తారు. అలాగే జాబ్ చదువుకొని మంచి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పొచ్చు. మంచి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో మృగశిర నక్షత్రం వాళ్ళకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా పాపం మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో ఒక మంచి మ్యారేజ్ సంబంధం రావాలి. ఇది చాలా పెద్దదండి. అంటే మనం చాలా సింపుల్‌గా చెప్పుకుంటున్నాం కానీ మ్యారేజ్ విషయంలో అనేసరికల్లా ఇటు ఫ్యామిలీలో కానీ, ఇటు అమ్మకి కానీ, ఇటు నాన్నకి కానీ, ఇటు మనకు కానీ, మనం బయటకి చెప్పుకోవడానికి కానీ, బంధువుల దగ్గరికి కానీ చాలా రకమైనటువంటి ఇబ్బందులు, పరిస్థితులు ఏర్పడతాయి మ్యారేజ్ సంబంధాల విషయంలో. ఎందుకంటే సరైన టైంకి కానీ మ్యారేజ్ కానీ అవ్వకపోతే నలుగురు కూడా మనల్ని అంటే ఏమి ఎవరు ఏమి చేసిరు కానీ మనలో మనకే అదొక రకంగా ఆ మ్యారేజ్ తల్లిదండ్రులు కూడా ఎలా ఉంటుందంటే ఏదో ఆ సమయానికి పాపం ఏదో సంపాదించుకుంటున్నాడు, రూపాయి రెండు రూపాయలు సంపాదించుకోగలుగుతున్నాడు, ఈ సమయంలో కానీ పెళ్ళి అయిపోతే చాలా హ్యాపీ కదా అని చెప్పి పాపం కష్టపడుతుంటారు. మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తుంటుంటారు. అయినా సరే సంబంధాలు అనేవి సెట్ అవ్వవు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక మ్యాజిక్ అనేది జరగబోతుంది. మీకు ఒక మంచి సంబంధాలు అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ కూడా అయిపోయే అవకాశాలు మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా మనం నిలబడుతున్నాము. మంచి వ్యాపారాలు అనేవి ఇప్పుడు దాకా మనం చూసాము చాలా డిస్టర్బెన్స్. అంటే మనం పెట్టిన పెట్టుబడి ఏదైనా సరే లాస్, లాస్, లాసే చూసాం. ప్రతిదీ కూడా నెగిటివే చూసాం. కానీ ఇక్కడి నుంచి కూడా ప్రతిదీ పాజిటివ్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా నిలబడతాము, పది రూపాయలు సంపాదించుకోగలుగుతాము, ఇల్లు కొనుక్కోగలుగుతాము, స్థలాలు కొనుక్కోగలుగుతాము. మనం ఏదైతే లైఫ్లో ఏదైతే అంబిషన్ ఉన్నదో, అంటే వేల కోట్ల రూపాయలు మనకి అంబిషన్లు ఉన్నాయంటే అది కాదు, కానీ మనం అనుకునేటువంటి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనం ఏదైతే అనుకుంటున్నామో, మన జీవితంలో కొంచెం ఉన్నతమైన స్థాయికి ఏదైతే రావాలనుకుంటున్నామో అందులో అయితే మాత్రం మనం సక్సెస్ఫుల్గా మంచి మార్కులు అయితే సాధించగలుగుతాం. అంటే వ్యాపారంలో మంచి లాభాలు అయితే సాధించగలుగుతామండి. ఇదైతే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. అంటే ఆర్థికంగా మన చేతుల్లోని ఇప్పటిదాకా డబ్బు నిలవపడలేదు, కానీ ఇప్పుడు డబ్బు నిలబడే అవకాశం మనకి రెండు వేల ఇరవై ఐదు ఆ భగవంతుడు మనకు కల్పిస్తున్నాడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా చాలా హ్యాపీగా ఉంటాయి. కానీ చిన్న అనారోగ్య సమస్యలు, ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో చాలా ఇబ్బందులు పెడుతుంటాయి మృగశిర నక్షత్రం వాళ్ళకి. చాలా చిన్న వయసు నుంచి కూడా, అంటే thirty five, thirty six, thirty seven years నుంచి ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు, అవి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు అవ్వచ్చు. ఏదైనా సరే మనసు ఎప్పుడైతే సరే మనకు ఆర్థికంగా కానీ బాగోలేకపోయినా, లేదంటే మనకి మెడికల్గా కూడా ఏమి బాగోలేకపోయినా మనసు అంతా కూడా ఏమి బాగోదండి. అలాంటి వారికి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు కొంచెం తగ్గి, ఆ పర్వాలేదు మాకు రెండు వేల ఇరవై ఐదులో కొంచెం హ్యాపీగా ఉన్నాం, అనారోగ్య సమస్యల నుంచి బయటపడ్డాము, అమ్మయ్య పర్వాలేదు అనుకునేటువంటి థీరీ అయితే మాత్రం మనకు కనిపించే అవకాశం ఉంది. ఓవరాల్గా మనకి మృగశిర నక్షత్రం వాళ్ళకి మన ఫ్యామిలీ రిలేషన్షిప్లు ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతున్నాయో, గొడవలు అవుతున్నాయో అంటే మన కుటుంబం మీద జలసీ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అది మాత్రం మనకి ఎప్పుడూ ఉంటుంది. అది మన లైఫ్ లాంగ్ కూడా మన మీద ఏడ్చేవాళ్ళు, మనకి మనం అంటే సంతోషపడేవాళ్ళు వన్ పర్సెంట్ అయితే, మనం అంటే ఏడ్చేవాళ్ళు టెన్ పర్సెంట్. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మనకి ఎంత బాగున్నా ఎంత బాగున్నా ఎంత బాగోలేకపోయినా సరే మన మీద ఏడ్చేవాళ్ళు ఎప్పుడు కూడా మన లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటారు. ఇది మాత్రం సత్యం. ఎందుకంటే మనం ఎవరిని ఇబ్బందులు పెట్టం, ఎవరి జోలికి వెళ్ళం, మన పనేదో మనం చేసుకుని వస్తాం, ఇతరుల విషయాల్లో తలదూర్చం. ఇదే పెద్ద మైనస్ పాయింట్. మనం ఎప్పుడైతే మంచిగా ఉంటామో, ఎప్పుడైతే మంచిగా ఉంటామో ఇతరుల తాలూకా ఏడుపు కూడా ఆ మంచి వాళ్ళ మీదే కదండి ఎక్కువ. మరి మృగశిర నక్షత్రం వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి మీ మీదే ఎక్కువ ఏడుపు ఉంటుంది అందరికీ కూడా. సో మనకి మన కుటుంబం మీద మీరు ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, అభిషేకాలు చేయించుకోండి. మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి, రాని పక్షంలో శ్రీరామ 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 అని చెప్పి నామాన్ని జపం చేసుకున్నా సరే మనకి కొంచెం మన మీద ఏదైతే జలసీ ఉందో, మన మీద ఏదైతే కొంచెం ఇబ్బందులు గురవుతున్నామో, ఏడుపులు ఎక్కువగా మన మీద ఉంటున్నాయో, అలాంటివన్నిటి నుంచి కూడా భగవంతుడు ఆ శ్రీరాముడు హనుమంతుడు దూరం చేసి మన కుటుంబాన్ని చాలా చల్లగా చూసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఇవన్నీ మనం పక్కన పెడతాం, కానీ రెండు వేల ఇరవై ఐదులో మనం అయితే మాత్రం ఒక న్యూ గోల్డెన్ డేస్లోకి మనం అడుగు పెడుతున్నాం అనేటువంటి మాట మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు దాకా మీ బుర్రలో ఏదైతే నెగిటివ్ థింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా తోసేయండి. మీరు పాజిటివ్గా ఆలోచించండి. ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్ సాధిస్తారు. ప్రతి విషయంలో కూడా మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అన్ని విషయాల్లో కూడా మీరు హ్యాపీగా ఉంటారు. అలాగే మీ కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ దిలీప్ ఉంటానండి.